అయిపోతుంది అనమాట. మనకు ఎక్కడైనా షోల్డర్ దగ్గర ప్రాబ్లం వచ్చినా, లేకపోతే ఇక్కడ హ్యాండ్ దగ్గర ప్రాబ్లం వచ్చినా మనకి ఇక్కడ సైడ్ కూడా వస్తుంది. మళ్ళీ మనకు పెద్ద సైజ్ బ్లౌజ్ ఉందనుకోండి, ఇక్కడ మనకు హ్యాండ్ కింద కూడా మనము చంక పిలకలు అనేటివి చేస్తాం కదా, అక్కడ కూడా వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్కి అయితే అట్లనే వచ్చింది. ఈ కస్టమర్కి నేనే కుట్టిన అనమాట ఈ బ్లౌజ్ అయితే. కుట్టైన పోగులు అయితే బయటకు వచ్చేసినాయి అనమాట. అయితే దీని పైనుంచి అయితే కుట్టు అయితే ఇప్పదీసేసిన, ఈ కుట్టు అయితే ఇప్పదీసేసిన. ఇప్పుడు మనం దీన్ని ఏ రకంగా సెట్ చేసుకోవాలంటే, ఇప్పుడు ఈ పోగులు అయితే ఉన్నాయి కదా, ఈ పోగులు ఉన్నాయి. ఈ Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో అయితే మన లేడీస్కి మంచి యూస్ఫుల్ వీడియో అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇట్లాంటి ప్రాబ్లం అయితే ఎదురయ్యే ఉంటుంది. నాకైతే ఎక్కువ వరకు అయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి అనమాట. నా బ్లౌజ్లకి, మళ్ళీ ఇంకా కస్టమర్స్ బ్లౌజ్లకి కూడా ఇట్లాంటి ప్రాబ్లం అయితే వచ్చింది. అది స్టిచ్చింగ్ ప్రాబ్లమ్ ఏమీ కాదనమాట. స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేసినా కానీ కూడా ఒక 2-3 సార్లు మనం ఆ బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనకైతే బ్లౌజ్ ఇట్లాంటి ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. అన్ని క్లాత్లు అట్లా రావు, కొన్ని కొన్ని క్లాతులు మాత్రమే వస్తాయి అనమాట. అవి క్లాతులు మంచిగా ఉండకపోవడం వల్లనే అది పికిలిపోయినట్టు అయ్యి ఆ ప్రాబ్లం అయితే వస్తుంది. మళ్ళీ బ్లౌజ్ మొత్తం కూడా ఇప్పదీసి కుట్టాలంటే చాలా టైం అయితే వేస్ట్ అయిపోతుంది. అట్లా చేయాలంటే ఇంకా మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. ఎక్కువ టైం కూడా ఉండదు. చిన్న కుట్టుకే మొత్తం బ్లౌజ్ ఇప్పదీసి కుట్టాలంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా మీరు స్టిచ్చింగ్ చేసుకున్నట్టయితే చాలా ఈజీ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మనకు ఎక్కడైనా షోల్డర్ దగ్గర ప్రాబ్లం వచ్చినా, లేకపోతే ఇక్కడ హ్యాండ్ దగ్గర ప్రాబ్లం వచ్చినా మనకి ఇక్కడ సైడ్ కూడా వస్తుంది. మళ్ళీ మనకు పెద్ద సైజ్ బ్లౌజ్ ఉందనుకోండి, ఇక్కడ మనకు హ్యాండ్ కింద కూడా మనము చంక పిలకలు అనేటివి చేస్తాం కదా, అక్కడ కూడా వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్కి అయితే అట్లనే వచ్చింది. ఈ కస్టమర్ నేనే కుట్టిన అనమాట. ఈ బ్లౌజ్ అయితే కుట్టైనా కూడా చాలా రోజులు అయితే అయిపోతుంది. అయితే అప్పుడు పెళ్లి బట్టలు ఉండే అనమాట. హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుట్టేసిన. ఇంకా డబుల్ స్టిచ్చింగ్ వేసినప్పటికీ కూడా ఇక్కడ పోగులు పోగులు అయితే చంక దగ్గర మొత్తం కూడా పోగులు పోగులు అయితే లేచేసింది అనమాట. ఇంకా దీన్ని మనము ఒకవేళ మళ్ళీ స్టిచ్చింగ్ చేసినా మళ్ళీ అదే ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఇది పికిలిపోయి ఉంటుంది క్లాత్ కాబట్టి. కుట్టు ఊడిపోతే కుట్టు పైన కుట్టేస్తే ఏమీ కాదు. ఇది క్లాత్ అనేది పికిలిపోయింది అనమాట. అంటే ఇట్లా మొత్తం నారలు నారల లెక్కలు అంతా కూడా బయటకు వచ్చేసింది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఒకవేళ మళ్ళీ కుట్టేసినా మళ్ళీ అది కంపల్సరీగా మళ్ళీ వేసుకోగానే వేసినప్పుడు బాగానే కనిపిస్తుంది, అరే మంచిగా ఉంది కదా అని మనం అనుకుంటాం. కానీ వేసుకోగానే మళ్ళీ అదే ప్రాబ్లం రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. అయితే ఆ ప్రాబ్లం నుంచి బయట పడాలంటే చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ చూడండి, ఇగో ఇది మొత్తం పోగులు పోగులు అయితే బయటకైతే వచ్చేసింది అనమాట. ఇట్లా పోగులు పోగులు అయితే ఇది మొత్తం ఓపెన్ అయిపోయి పోగులు పోగులు బయటకు వచ్చింది. కానీ ఇక్కడ మీకు పోగులు బయటకు ఎక్కువ కనిపిస్తలేదు, ఎందుకంటే నేను గంబెట్టి ఆల్రెడీ అతికిచ్చేసిన. అసలు నేను ఈ వీడియో చేయొద్దు అనుకున్నా, కానీ ఇట్లాంటి ప్రాబ్లము ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎందుకు ఫుల్ వీడియో చేసి పెడితే ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇట్లా ఇక్కడనే కానీ, మనకు హ్యాండ్ జాయింటింగ్ దగ్గరనే కానీ, మళ్ళీ షోల్డర్ దగ్గరనే కానీ, సైడ్లకి కానీ ఈ ప్రాబ్లం కనుక వచ్చినట్టయితే ఏం చేయాలంటే, ఫస్ట్ అయితే ఒక గమ్ తీసుకోండి. మీకు ఆ పోగులు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ రాకుండా ఉండడం కోసం అని చెప్పి అయితే ఈ గమ్ముతోటి ఏం చేయాలి, ఫస్ట్ పోగులు అయితే ఏవైతే ఉంటాయో ఆ పోగుల్ని లైనింగ్ పీస్కి ఇట్లా గమ్ పెట్టి అతికిచ్చేసేయాలి. ఫస్ట్ నేను అతికిచ్చేసిన, ఇక్కడ అతికిచ్చేసిన కాబట్టి బయటకు వెళ్ళలేవు అనమాట. అతికిచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఉంటుందో అది కుట్ట కొంచెం ఇప్పదీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కుట్టు కూడా ఇప్పదీసేసిన నేను. దీన్ని ఏం చేయాలి, ఇప్పుడు పోగులు ఎక్కడి వరకు అయితే ఉన్నాయో దగ్గర నుంచి చూపిస్తాను, మీకు అర్థం కాకపోవచ్చు.
చూడండి, దగ్గర నుంచి అయితే చూపిస్తున్న పోగులు అయితే ఎంతగానో బయటకు వెళ్ళినాయో. మీరు అనుకోవచ్చు ఏముంది మామూలుగా పైనుంచి ఒక కుట్టేస్తే సరిపోతుంది కదా, ఇంకా మళ్ళీ ఇంకా గంబెట్టి అతకబెట్టాలా అవసరమా అనేసి మీరు అనుకోవచ్చు. లేదండి, మనం మామూలుగా మళ్ళీ పైనుంచి కుట్టేసినా కానీ కూడా ఆ పోగులు అనేటివి ఇంకా కుట్టు లోపలికి అయితే వెళ్ళిపోవన్నమాట. ఇంకా మళ్ళీ బయటకు వస్తూనే ఉంటాయి అవి. ఒక్కసారి వచ్చినాయంటే మళ్ళీ రిపీటెడ్గా వస్తూనే ఉంటాయి మనం ఎన్నిసార్లు కుట్టేసినా కానీ కూడా. ఇట్లా గమ్తో అతకబెట్టేస్తే ఏంటంటే అది లైనింగ్కు మొత్తం కూడా పోగులు అనేటివి అతుక్కోపోతాయి. ఇంకా దానిపైన కలిసి మనం కుట్టేస్తే అవి రావన్నమాట. ఇంకా మనం అతకబెట్టకుండా కనుక మళ్ళీ పైనుంచి స్టిచ్చింగ్ చేసినట్టయితే మళ్ళీ ఒకసారి బ్లౌజ్ వేసుకోగానే మళ్ళీ ఆ పోగులు మొత్తం కూడా బయటకైతే వచ్చేసాయి అనమాట. నాకు 2-3 సార్లు జరిగిందనమాట ఇట్లా. అంటే ఇంకా నేను గమ్ తోటి అతకబెట్టకుండా నార్మల్గానే స్టిచ్చింగ్ అయితే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి 2 సార్లు వేసుకోగానే మళ్ళీ పికిలిపోవడం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. కాబట్టి కొంచెం ఆలోచించి మీకు కూడా యూజ్ అవుతుంది కదా ఈ వీడియో అని చెప్పి అయితే ఇంకా ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, ఫస్ట్ అయితే నేను గమ్తో అయితే అతకబెట్టేసిన, మళ్ళీ మీకు కూడా ఒకసారి అయితే చూపిస్తున్నా చూడండి. ఓన్లీ కిందిది మాత్రమే, అంటే పోగులను మాత్రమే లైనింగ్ పీస్కి అయితే అతకబెట్టేసేయాలి ఇక్కడ చూపించినట్టుగా. అతకబెట్టిన తర్వాత ఇంకా మనం పైన క్లాత్ అయితే ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఆ పోగులు బయటకు కనిపించకుండా సెట్ చేసుకొని అయితే ఇంకా పైనుంచి అయితే కుట్టేసుకోవాలి. అది ఎట్లా కుట్టేసుకోవాలో కూడా చూపిస్తా చూడండి. ఇట్లా కుట్టేసుకోవాలన్నమాట. ఇట్లా గంబెట్టి అతకబెట్టిన తర్వాత దాని మీద ఏదైనా బరువు పెట్టాలి. ఫస్ట్ బరువు పెట్టి కొద్దిసేపు అయితే వదిలిపెట్టాలి. కొద్దిసేపు అంటే ఒక 2 గంటలు 3 గంటలు అయితే వదిలిపెట్టిన తర్వాత అది గట్టిగా అయిపోతుంది అనమాట. ఆ గట్టిగా అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు మనం బయటకు తీసి అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే ఇంకా ఎట్లా ఊడిపోయిందంటే అంటే ఇంకా కుట్లు ఊడిపోయి పోగులు బయటకు రాలేదు, కుట్లు కుట్టినట్టుగానే ఉన్నాయి కానీ ఇంకా పోగులు అయితే బయటకైతే వచ్చినాయి అనమాట. చాలా వరకు పట్టు చీరల మీదకి క్లాత్లకు అయితే ఇట్లనే అవుతుంటుంది, కొన్ని సిల్క్ శారీస్ పైకి కూడా ఇట్లనే అవుతుంటుంది అనమాట. ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి అయితే ఈ రోజు ఈ వీడియో అనమాట. ఇంకా స్టిచ్చింగ్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. కానీ ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కిందికి క్లాత్ అనేది రాకుండా ఉండేటట్టుగా చూసుకొని మరి సెట్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇంకా కుట్టు లోపలికి వేరే క్లాత్ అనేది వస్తే మళ్ళీ అదంతా కూడా ఇంకా మళ్ళీ ఇప్పి తీసి మళ్ళీ కుట్టాల్సి వస్తుంది అనమాట. కాబట్టి చాలా జాగ్రత్తగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకునే ముందు అయితే కుట్టు నంబర్ అయితే 1 అన్నా 2 అన్నా సైజు పెట్టుకొని, చిన్న సైజు పెట్టుకొని ఇంకా డబల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. ఆ పోగుల క్లాత్ అనేది బయటకైతే అస్సలు కనిపించద్దు అనమాట. నీట్గా ఉండేటట్టుగా చూసుకున్న తర్వాతనే స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇట్లాంటి ప్రాబ్లం అయితే మనకు మళ్ళీ మళ్ళీ రావద్దనమాట. కస్టమర్స్ ఏం చేస్తారంటే ఇంకా హడావిడిగా అప్పటికప్పుడైతే ఇస్తారు, ఇచ్చి ఒక 2 అవర్స్లో 3 అవర్స్లో కావాలి అనేసి అంటారు. సరే అని చెప్పి అయితే మనం స్పీడ్ స్పీడ్గా కుడతాము. స్పీడ్గా కుట్టడం వల్ల కొన్ని కొన్ని అయితే మర్చిపోతుంటాం అనమాట. ఆ మర్చిపోవడం వల్ల కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే మనకైతే వస్తూ ఉంటాయి అనమాట.
ఇంకా అప్పటి మటుకు స్పీడ్గా కుట్టించుకుంటారు వాళ్ళు. వాళ్ళకి ఏం కాదు కదా, మళ్ళీ ఎక్స్ట్రా మనీ అయితే ఏమి ఇయ్యరు కదా, మళ్ళీ ఇట్లాంటి రిపేర్స్ వచ్చినప్పుడు మనకే ఇస్తారనమాట. కాకపోతే మనమే జాగ్రత్తగా ఉండి కొంచెం టైం ఎక్కువ తీసుకొని అయినా సరే నీట్గా స్టిచ్చింగ్ చేసిస్తే ఏంటంటే మనకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేటివి రావన్నమాట. చూడండి, ఇంకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎట్లొచ్చిందో ఫినిషింగ్ అనేది. మళ్ళీ ఆ పోగులు అనేటివి బయటకు అస్సలు రావు, ఎందుకంటే మనం గంబెట్టి అతికిచ్చినాం కాబట్టి. ఒకవేళ మీరు గంబెట్టి అతికియకుండా అట్లనే స్టిచ్చింగ్ చేసినట్టయితే కంపల్సరీగా మళ్ళీ పోగులు అనేటివి బయటకైతే వస్తాయి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నేను స్టార్టింగ్లో అయితే ఇట్లనే చేస్తుంటాను అనమాట. అంటే ఇంకా గంబెట్టి అతికియకుండానే స్టిచ్చింగ్ అయితే చేస్తుంటే అవి ఎంత నీట్గా కుట్టినా ఎంత డబల్ స్టిచ్చింగ్ చేసినా కానీ కూడా మళ్ళీ ఇంకా మనకు బయటకైతే పోగులు అయితే వస్తుండే. ఒకవేళ మీ దగ్గర కనుక గమ్ బాటిల్ లేనట్టయితే మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ పోగుల్ని రబ్ చేయండి. అంటే ఇట్లా మనము లాస్ట్కి ఇట్లా రబ్ చేసినట్టు చేస్తాం కదా, దేనికైనా పీకో చేసినట్టుగా అట్లా రబ్ చేసేయాలన్నమాట. ఫస్ట్ పోగులను మాత్రమే, పోగులను రబ్ చేసిన తర్వాత పైనుంచి మళ్ళీ క్లాత్ పెట్టి ఇట్లా స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. ఒకవేళ గమ్ బాటిల్ లేనట్టయితే, ఒకవేళ ఉన్నట్టయితే గమ్ పెట్టి అతికిచ్చిన తర్వాత ఇట్లా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. అట్లా నేను అంటే ఇట్లా రబ్ చేసి కూడా చూపించచ్చు మీకు. అది రబ్ చేసింది ఏంటంటే డబల్ క్లాత్ అంటే ఇంకా థ్రెడ్ అనేది ఎక్కువ ఒకటేసారి కనిపించి డార్క్ కలర్ కనిపించి అక్కడ ఏదో మనం రబ్ చేసినట్టుగా ఈజీగా కనిపించేస్తుంది అనమాట. అట్లా కనిపించకుండా ఉండడం కోసము అని చెప్పి నేను ఇక్కడ గమ్ బాటిల్ అయితే యూజ్ చేసిన.
మీకు ఏది ఈజీగా అనిపిస్తే అట్లనైతే ఈ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్
చేసుకోండి. కాకపోతే కింద మనకు ఎట్లాంటి క్లాత్ అనేది రాకుండా ఉండేటట్టుగా చూసుకొని ఇట్లా మనం సెట్ చేసుకుంటూ నీట్గా లేట్ అయినా పర్లేదు ఒక 10 నిమిషాలు నీట్గా స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకి ఇట్లాంటి ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ అస్సలు రాదనమాట. నాకు తెలిసినంత వరకు ఎక్కువ వరకు అయితే బ్లౌజ్లకి ఎక్కడ ఇట్లాంటి ప్రాబ్లం వస్తుంది అంటే చంకల దగ్గర, మళ్ళీ మనకు హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ సైడు అట్లాంటి ప్రాబ్లం అయితే వస్తుంటుంది అనమాట. మళ్ళీ షోల్డర్ దగ్గర కూడా వస్తుంది. కొన్ని బ్లౌజెస్కి అయితే నేను చూసిన అనమాట, కస్టమర్ ఇచ్చిన బ్లౌజులకు కానీ మన బ్లౌజులకు కానీ ఇట్లాంటి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇప్పదీసి స్టిచ్చింగ్ చేయాలంటే కూడా ఎక్కువ టైం అయితే పడుతుంది అనమాట. ఎక్కువ టైం కాకుండా ఇట్లా తక్కువ టైంని నీట్ ఫినిషింగ్ తోటి మళ్ళీ ఈ రిపేర్ అనేది మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండేటట్టుగా చూసుకొని మరి మనం స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే తక్కువ టైంలో నీట్ ఫినిషింగ్ తోటి కంప్లీట్ అయిపోతుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేసి ఇంకా ఇచ్చేసినాము అంటే ఆ రిపేర్ అనేది మళ్ళీ మళ్ళీ కంటిన్యూగా వస్తూనే ఉంటుంది అనమాట. కాబట్టి ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మళ్ళీ ఇట్లాంటి ప్రాబ్లం అనేది మళ్ళీ మీ దగ్గరికి అయితే రాదనమాట. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Thank you for watching అండి. బాయ్.